ఓకే ఫ్రెండ్స్, రిలీజ్ చేస్తా. Indian Spectical Venomous Cobra, తెలుగులో వచ్చి నాగుపాము అంటారు. అయితే గంజాలలో రెస్క్యూ చేసినాము. అయితే ఇక్కడ అడవి బాగుంది కాబట్టి రిలీజ్ చేయడానికి వచ్చినాము. రిలీజ్ చేస్తాం. హాయ్ గైస్, మాది గోనెగండ్ల మండలం. గోనెగండ్ల మండలం అయితే ఇక్కడ ఎమ్నూరు తాలూకు వచ్చినాము. తాలూకులో ఒక ఇంట్లోన వాటర్ పాయింట్ ఉంది. వాటర్ పాయింట్లోన ఇది ఒక కప్ప ఉంటే కప్ప తినుకుంటూ ఉండదు. ఈ పాము వచ్చేసి Water snake, ఇంగ్లీష్లో చిక్కడికిల్ బ్యాగ్ అంటారు, హిందీలో వచ్చేసి నీరుగట్ల పాము అంటారు. కాకపోయినా నాన్ వెనమస్, నాన్ పాయిజన్, ఇది విషం లేని పాము కాబట్టి ఇక్కడ రిలీజ్ చేయడానికి వచ్చినాము. రిలీజ్ చేస్తాను. ఒకవేళ ఇది ఎవరికైనా బయట అయితే కరిస్తే ఎక్కడ వెళ్ళాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఓన్లీ టీడీని చేసుకుంటే చాలు అనమాట. ఏమంటే విషయం లేదు కాబట్టి. ఇది కప్పలు, తొండలు, పిట్టలు తింటాడు కాబట్టి దాని పట్టిలో కొంచెం బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్ కాకుండా ఓన్లీ టీటీని చెప్పుకుంటే సేవ్ అయిపోతారు. నాటు వైద్యం, మంత్రం, తంత్రం ఏం వేసినా ఒకటే, వేయకున్నా ఒకటే. ఓకే ఫ్రెండ్స్, రిలీజ్ చేస్తా. హాయ్ గాయస్, మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం. గోనెగండ్ల మండలం అయితే మా ఊర్లోనే గోనెగండలోనే ఒక దొడ్డి ఉంది. దొడ్డిలోన ఒక ఎద్దులకి కొట్టం వేసినారు, షెడ్ వేసినారు. ఆ షెడ్డులోన ఈ పాము ఉందన్నమాట. అయితే అక్కడ వీడియో చేయడానికి రాలేదు, వీడియో తీయలేదు అక్కడ కెమెరామెన్ లేక. ఇక్కడ అయితే మేము పట్టుకున్నాము, అడవిలో రిలీజ్ చేయడానికి వచ్చినాము. ఇక్కడ అడవి ఉంది కాబట్టి అడవి బాగుంది, రిలీజ్ చేయడానికి రిలీజ్ చేస్తాము. ఈ పాము వచ్చేసి Indian Spectical Venomous Cobra, తెలుగులో వచ్చేసి నాగుపాము అంటారు, హిందీలో వచ్చేసి నాగంటారు, సైంటిఫిక్ నామ్ చూస్తే నాజా నాజా అంటారు. కాకపోతే ఇట్లాంటి పాములతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే ఒక చుక్క వెనంతో 10 మందిని చంపే శక్తి ఉంటుంది కాబట్టి ఇట్లాంటి పాములు ఎవరికైనా బయట అయితే మనం ఎక్కడ వెళ్ళాలంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలా. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీవెనం అందుకొని ట్రీట్మెంట్ చేసుకుంటే ప్రాణాలతో సేవ్ అవుతారు. కాకపోతే చాలా మంది ఏం చేస్తున్నారంటే నాటు వైద్యం తుక్కుపోతున్నారు అనమాట. నాటు వైద్యం తుక్కు అంటే 20 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు ఆ నాటు వైద్యుడు ఉంటాడు కాబట్టి అక్కడ వెళ్తారు. అంతవరకు ఆ మంచిగా అక్కడ ఆ ఊరు లేడు అంటే మరి ఇంకో ఊరికి వెళ్తారు. అక్కడ అక్కడ ఇక్కడ ఆ ఊరు ఈ ఊరు తిప్పి గంట, 2 గంటలు, 3 గంటలు తిప్పి ప్రాణాలు గాల్లో పోగొడతారు. ఎట్లా అంటే కరిచిన తర్వాత ఒక గంట తర్వాత ఆ బాడీ అంతా ఎక్కుతుంది అనమాట విషం. బాడీ అంతా మొత్తం ఎక్కిన తర్వాత లాస్ట్కి హాస్పిటల్ పోండి అంటారు. హాస్పిటల్ పోయిన తర్వాత అప్పుడు అక్కడ ఏం చేస్తారు డాక్టర్లు, బతుకుతారు లేదంటే చనిపోతే చనిపోతారు అని చెప్తారు. అటు చెప్పినప్పుడు మనం ఏదోలా సార్ దేవుడే ఉంటాడు ట్రీట్మెంట్ చేయండి అంటాము. అప్పుడు బతకొచ్చు, చావచ్చు అనమాట. అందుకోసం ఏమంటాం అంటే ఇట్లాంటి విషపూరితమైన పాములు కొరికితే గంట ముక్కాలు గంటల్లోనే గవర్నమెంట్ హాస్పిటల్కే పోవాలి. మనం ఎక్కడైతే మన దరిదాపుల హాస్పిటల్ ఉంటుందో ఒక ట్రాక్స్ కానీ అంబులెన్స్ కానీ ఒక ఏదైనా మాట్లాడుకున్నాలా వెంటనే పోవాలన్నమాట. వెంటనే పోయి యాంటీవెనమ్ అందించుకొని ట్రీట్మెంట్ చేసుకుంటే ప్రాణాలతో సేవ్ అయిపోతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, రిలీజ్ చేయడానికి వచ్చినప్పుడు రిలీజ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఇందాక వస్తుంటే ఒక మోటార్ సైకిల్ యాక్సిడెంట్ జరిగింది. ఒక మోటార్ సైకిల్ ఒక ట్రాక్స్. కాకపోతే ఏం జరిగిందంటే మోటార్ సైకిల్ మంచి ఏం చేసినాడంటే ఫోన్ ఇట్లా పెట్టుకొని మాట్లాడుతూ వస్తున్నాడు. పోయి ఆ ట్రాక్స్ వస్తుంటే ట్రాక్స్ గుద్దేసి చనిపోయిన జరిగింది. నేనేమంటానంటే ఎప్పుడైనా కానీ మోటార్ సైకిల్ నడుపుతప్పుడు ఫోన్ మాట్లాడకండి, తాగి మాట్లాడకండి. ఎక్కడైనా మనం పొద్దునే వెళ్ళి ప్రయాణం కట్టినామంటే లాభంగా వెళ్ళి క్షేమంగా రావాలనుకుంటే మనం స్పీడ్ కూడా తగ్గియండి. తాగి కూడా చాలా మంది డ్రైవింగ్ చేస్తుంటారు, తాగి కూడా డ్రైవింగ్ చేయకండి. ఎందుకంటే అప్పుడు మైండ్ ఎక్కడ ఉంటుందో తెలియదు. పోయి మనం ఏం చేస్తామంటే లారీకో బస్సుకో ఆటోకో ఏదో ఒకదాన్ని గుద్దుతాం కానీ చనిపోతారు. చాలా మంది సెల్ ఫోన్ కూడా ఇట్లా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇట్లా మాట్లాడుతుంటారు. ఇట్లా అట్లా కూడా మాట్లాడకూడదు. ఇది అయితే చాలా ప్రమాదం. మరి ఆయన ఎక్కడ పోతుంటాడో ఎక్కడ లేదో ఆయన మైండ్ అంతా సెల్ ఫోన్లో ఉంటుంది కాబట్టి ఎదుట వచ్చేది ఏది వస్తుందో తెలియదు అనమాట. చాలా చోట్ల మీరు కూడా చూసినారు, సెల్ ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా మంది చనిపోయినారు యాక్సిడెంట్ అయ్యి. అందుకోసం నేను ఏమంటానంటే మనం ఎక్కడైనా కానీ ఉదయం పూట పయనం కట్టినామని కూడా మోటార్ సైకిల్ కానీ ట్రాక్స్ కానీ ఏదైనా కానీ మనం స్పీడ్ తగ్గియాలి. ఫస్ట్ స్పీడ్ తగ్గిస్తే ఏం కాదు కన్నా ఏదైనా అర్జెంట్ పని ఉంటే కూడా ఒక 10 నిమిషాలు ఒక 15 నిమిషాలు ఒక అర్ధ గంట అటు ఇటు జరుగుతుంది, అంతేగాని ఏమీ జరగదు. కాకపోతే నిదానం పోవాలన్నమాట. మనం పొద్దునే లేస్తే మనం ఎక్కడైనా పోయి రావాలనుకుంటే లాభంగా వెళ్ళాలా, క్షేమంగా ఇంటికి రావాలా. Friends, okay friends, okay friends, release చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఒకటి. జై హింద్, జై భారత్. మా ఛానల్ పేరు వచ్చేసి Pamula Aziz snake catcher. Okay friends.